హలో హాయ్ అండి, welcome to my channel Hasini vlogs అండి. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే వచ్చేసి మేము బయటకైతే వచ్చాము. ఎక్కడికంటే ఆధార్ సెంటర్కి అయితే వచ్చామండి. మా పెద్ద అబ్బాయి సిద్ధార్థి కొంచెం నేమ్, ఇంటి పేరు అనేది కొంచెం తప్పుగా వచ్చింది. ముందుది వెనక్కిది, వెనక్కిది ముందుకు అలా వచ్చింది. ఇంకా అది చేంజ్ చేయించుకుందామని ఆధార్ సెంటర్కి అయితే వెళ్ళాము. సండే కూడా ఆధార్ సెంటర్ అయితే ఉందండి. ప్రతిరోజు ఉంటుందంట. మార్నింగ్ నుంచి 9 to 5 వరకు ఉంటుందంట. 7 డేస్ కంప్లీట్గా ఉంటుందంట. హాఫ్ అన్ అవర్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా ఇంటికైతే కొంచెం దూరం, 8 కిలోమీటర్స్ 10 కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇంకా మా హస్బెండ్, నేను, మా పెద్ద అబ్బాయి అయితే వచ్చాము. మా చిన్నోడు సాత్విక్ని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, సాకేత్ని మా వాళ్ళ ఫ్రెండ్ సాత్విక్ వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చానండి. ఇంకా కంప్లీట్ అయిపోయి వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చిందండి. మేము ఆటో అయితే బుక్ చేసుకున్నాము. అది వచ్చేసి గ్యాస్ ఆటో అంట అండి. గ్యాస్ ద్వారా కూడా ఆటోలు, కార్స్, బైక్ ఉంటుందంట. నాకైతే తెలియదు, నేనైతే ఫస్ట్ టైం అండి చూడడము. అక్కడ లేట్ అయిపోయిందండి. మేము ఆటో బుక్ చేసుకున్న అతనికి 1% ఏదో కొంచెమే గ్యాస్ ఉందంట. ఇంకా తను వచ్చి గ్యాస్ పట్టించుకుని అంటే ఏదో 5 మినిట్సే కదా గ్యాస్, ఏముందిలే పట్టించుకోవడం, 5 మినిట్స్ 10 మినిట్స్ అనుకున్నామండి. దాదాపు 1 అవర్ అలా వెయిట్ చేసాము ఆటోలో. 1 అవర్ 40 మినిట్స్ అలా టైం పట్టిందండి మాకు. ఇంకా ఇదే అండి, చెప్పాను కదా నేను ఆధార్ కార్డ్ చేంజ్ చేయించుకోవడానికి వచ్చాననేసి, ఇదేనండి. ఇక్కడ మా అబ్బాయి వీడియో తీయమంటే ఈ విధంగా వీడియో అయితే తీస్తున్నాడు. పైన ఉడతబోతుందని తీస్తున్నాడు. ఇంకా అదే చెప్పాను కదా, నేను ఆటో అయితే ఎక్కానండి. ఇదే అండి ఆటో, గ్యాస్ ఆటో అంటండి. నేనైతే ఫస్ట్ టైం చూడడం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ కారు కానీ ఆటోలు ఫుల్ వచ్చాయి. టైం వచ్చేసి లేట్ అయిపోయింది. గ్యాస్ అంతా పట్టించుకునేసరికి అందరూ క్యూలో ముందే పెట్టుకొని ఉన్నారండి. మాకైతే తెలియదు. ఇంకా మాకైతే లంచ్ టైం కూడా కంప్లీట్ అయిపోయింది. 2 అయితే అయిపోయింది. ఇంకా బయట పార్సల్ తెచ్చుకునేసి ఇంటికి వచ్చి తినేసాము. ఇంకా చిన్నోడు వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉన్నారు. ఇంకా వచ్చేటప్పుడు వాడిని కూడా తీసుకొని వచ్చామండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. నైట్ ఈవినింగ్ అంతా క్లీన్ చేశాను వాటర్తో. ఇంక ఈ విధంగా బాగా ఆరిన తర్వాత ఇంక ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకుంటాను. అప్పుడైతే బాగా తెల్లగా బాగా కనిపిస్తుందండి. మన వాటర్ ముందే వాటర్ చల్లిన వెంటనే ముగ్గు పెడితే కనుక అది కొంచెం కలర్ బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది, అంత నీట్గా కనిపించదు. మనకు ముగ్గు ఈ విధంగా తెల్లగా బాగా కనిపిస్తే బాగుంటుంది కదా అనేసి ఈ విధంగా మొత్తం అంతా ఆరిపోయిన తర్వాతే నేనైతే ముగ్గు అయితే పెడతాను. ఇప్పుడు టైం వచ్చేసి 8 అలా అవుతుందండి. ఇంక మా పిల్లలు అయితే తినేసారు. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత ఇంకా నేను వచ్చి బయటకు వచ్చి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా గ్యాస్ దగ్గర కూడా అంతా క్లీన్ చేయాలండి. జస్ట్ బయట వర్క్ కంప్లీట్ అయిపోతే ఇంకా కీసేస్తే ఇంకా మార్నింగ్ వరకు ఇంకా మేము అలానే అండి. ఇంక మధ్యలో అసలు తీయము. ఇంకా గేటు 7కి అలా క్లోజ్ చేస్తాము. 7, 7:30. చలికాలం కదండి, ఇంకా వెంటనే డోర్ అయితే వేసేస్తాము. ఇంకా అందుకే కొంచెం ముందే కడిగేస్తానులేండి. ఇక్కడ సోమవారం కొంచెం స్పెషల్ అండి, బాగా చేస్తారు. ఇక్కడ శివుడిని ఎక్కువ బాగా పూజిస్తారు.
ఇప్పుడు మనం ఫ్రైడే మనం ఇల్లంతా బాగా చల్లుకొని ముగ్గు అంతా పెట్టుకుంటాం కదా, బయట పేడ రంగు కానీ అలా వేసుకొని చేసుకుంటాం కదా నార్మల్గా. ఇక్కడ వచ్చేసి మండే అయితే చేసుకుంటారండి. మండే ఇక్కడ బాగా ఇష్టపడతారు. ఇంకా సోమవారం పొద్దున్నే అందరు బాగా చేసుకుంటారు. ఇప్పుడు పొద్దున్నే టైం లేదు కాబట్టి అందరు నైటే ఈ విధంగా అంతా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టుకుంటారు. ఇంకా నేను కూడా ఈ మధ్య ఈ మంత్ అంతా నేను నైట్ టైమే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా మార్నింగ్ చలిగా ఉంటుంది కదా, ఇప్పుడు వచ్చేసి మరీ ఎక్కువ చలి అయిపోయిందండి. ఇంకా మన వాటర్లో చేయి పెట్టలేము, ఆ విధంగా అయితే ఉంది. ఇంకా అందుకు నేను వచ్చేసి 5కే క్లీన్ చేశాను. 5కి ఇల్లంతా వాష్ చేసి, ఇల్లంతా అంటే ఇంటి బయట మాత్రమే వాష్ చేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇంట్లో మార్నింగ్ క్లీన్ చేసుకుంటానండి. ఇంకా బయట వచ్చేసి ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్నగా మధ్యలో కొంచెం కలర్ వేద్దామనేసి కొన్ని కలర్స్ ఉన్నాయండి. ఇంకా మధ్యలో ఈ విధంగా సింపుల్గా కొంచెం అయితే గ్రీన్ కలర్, రెడ్ కలర్ వేసాను. లైటింగ్ సరిగా కనిపించలేదండి, వీధి లైట్ మాత్రమే వేసుకున్నాను, హాల్లో లైట్ అయితే వేయలేదు. ఇంకా మా పిల్లలు డోర్ వేసుకొని లోపలైతే ఉన్నారండి, వాళ్ళు టీవీ చూస్తున్నారు. ఇంకా ఇక్కడితో బయట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంట్లో కొంచెం అయితే వర్క్ అయితే ఉందండి, ఎక్కువ ఏం లేదులేండి. గ్యాస్ ఒకటి క్లీన్ చేయాలి అంతే, అంతకుమించి అయితే ఏం లేదు. ఇక్కడ వీడియో వచ్చేసి మా చిన్న అబ్బాయి తీస్తున్నాడండి వీడియో. సాకైతే తను వచ్చేసి వీడియో తీద్దురా అంటే తీస్తున్నారు, అందుకే ఈ విధంగా వీడియో అనేది కదులుతూ ఉంది. ముగ్గు పెడుతుంటే ఈ విధంగా తీస్తున్నాడు. ఒక సైడ్ నిలబడుకోరా అంటే వాడు వినలేదు, కావాలని తిప్పుతూ ఉన్నాడు. ఇంకా ముగ్గు వచ్చేసి ఈ విధంగా బాగా అయితే వచ్చిందండి. సింపుల్గానే చిన్న ముగ్గేలండి, పెద్దదిగా అయితే ఏం వేయలేదు. ఇంకా పిల్లలు తొక్కేస్తూ ఉంటారు కదా అని ఈ విధంగా సింపుల్గా అయితే వేసాను. ముగ్గు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంకా బయట చూసారా, ఈ విధంగా అందరి ముందే ఈ విధంగా బయట అయితే నీళ్ళు చల్లుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నారు. మా ఇంటి రైట్ సైడ్ అయితే ఇల్లులు సరిగా లేవండి, లెఫ్ట్ సైడ్ అయితే ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి తులసి చెట్టు దగ్గర కూడా ఈ విధంగా ముగ్గులు అయితే పెడుతున్నాను. ఇంకా ముగ్గులు పెట్టేసుకుంటే మార్నింగ్ ఇల్లు ఒకటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనేసి బయట ఈ విధంగా ముందే పెట్టుకుంటున్నాను. మార్నింగ్ 7 అయిపోతుందండి నేను పూజ చేసుకునేసరికి, లేట్ అయితే అవుతుందండి. ఇంట్లో మళ్ళీ టిఫిన్ చేసుకొని లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకునేసరికి ఈ మధ్య లేట్ అవుతుంది. మా హస్బెండ్ మా అబ్బాయి పెడుతున్నారు డైలీ దీపం అయితేను. ముందైతే నేనే పెట్టుకునేదాన్ని, ఇప్పుడు ఒక 10 డేస్ నుంచి సరిగా నేనైతే పెట్టడం లేదండి. డే బై డే పెడతాను అంతే. ఏదైనా స్పెషల్ డేస్ ఫ్రైడే, సాటర్డే అలాంటి టైంలో మాత్రం నేను పెడుతున్నాను. మిగతా నార్మల్ టైంలో ఒక్కోసారి ఈవినింగ్ కానీ వాళ్ళ చేతనే పెట్టిస్తున్నాను. నాకైతే టైం కుదరడం లేదు, ఇంకా మార్నింగ్ అయితే అసలు కుదరడం లేదు. ఇంక ఈ విధంగా సింపుల్గా చిన్నదిగా ముగ్గు అయితే వేసుకున్నానండి. తులసి చెట్టు దగ్గర కూడా ఈ విధంగా కట్టుకున్నాక తులసి చెట్టు నాకైతే చాలా బాగా అందంగా కనిపిస్తుంది.
ఇంకా గడప దగ్గర కూడా ఈ విధంగా సింపుల్గా పెట్టుకుంటున్నానండి. ఇది ఉండదు, పిల్లలు తొక్కేస్తారు, కానీ ఇంకా మన సాటిస్ఫాక్షన్ కదా. ఇప్పుడు నైట్ డోర్ వేసాం కాబట్టి పిల్లలు ఏం బయటికి రారు, ఉదయం వరకు ఉంటుంది. ఇంకా అనేసి ఈ విధంగా సింపుల్గా గడప దగ్గర కూడా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. గడప ఈ విధంగా బోసిపోయినట్టుంటే ఏం బాగుండదండి, చిన్న ముగ్గు అయినా అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను చాక్పీస్తో వేసి ట్రై చేశాను, కానీ చాక్పీస్తో వేస్తే అంత కలగా లేదు. ఇంకా నేను అందుకొచ్చేసి ఈ విధంగా అయితే ముగ్గు పొడితోనే వేస్తున్నాను. ఇంట్లో వచ్చేసి ఇంకా ఆల్మోస్ట్ ఫ్రైడే నేను గ్యాస్ అంతా మొత్తం కడిగేసానండి. డైలీ అయితే ఏం కడగను, జస్ట్ వాటర్ చల్లి ఈ విధంగా తుడుస్తాను అంతేను. ఏదైనా ఆయిల్ పడితే కొంచెం సోప్ తీసుకొని తుడిచేస్తాను. ఇంకా లేకుంటే మార్నింగ్ టైం అయితే లైజాల్ ఇప్పుడు క్లీన్ చేస్తాను. మార్నింగ్ ఏం క్లీన్ చేయకుండా ఉండనండి. మార్నింగ్ కూడా వన్ టైము లైజాల్ వేసి క్లీన్ అయితే చేస్తాను. ఇల్లు తుడిచేటప్పుడే ఫస్ట్ టైం ముందే నాప్కిన్ తీసుకొని గ్యాస్ మొత్తం లైజాల్తో తుడిచేస్తాను. మళ్ళీ నాకు భయం అండి, నైట్ ఏమైనా బొద్దింకలు అవి ఇవి తిరుగుతూ ఉంటాయేమో అని భయం వచ్చేసి ఇంకా నేను మళ్ళీ మార్నింగ్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా కిచెన్లో వర్క్ అయితే పెద్దగా ఏం లేదులేండి. ఇంకా ఆల్మోస్ట్ ముందే అన్నీ కడిగేసాను. ఇంకా కొన్ని మాత్రం ఇప్పుడు నైట్ తిన్న కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి పార్సల్ కవర్స్ అన్నీ మేమైతే బయట తెచ్చుకున్నామని చెప్పాం కదా, ఆ కవర్స్ అన్నీ ఈ విధంగా సైడ్ పెట్టేశాను. ఇంకా గ్యాస్ పైన గ్యాస్ దగ్గర నీట్గా ఉంటేనే మార్నింగ్ పొద్దున్నే బాగుంటుందని, లేకుంటే పొద్దున్నే మైండ్ అనేది అప్సెట్ అయిపోతుంది. అది చూస్తున్న వెంటనే ఇంకా మన మైండ్ ఎలానో ఉంటుంది. ఇదంతా కడిగేసరికి హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది అనేసి ఇంకా వన్ టైం అలా కబోర్డ్స్ అన్నీ తుడుస్తున్నానని. డైలీ ఏం తుడిచను, వన్ వీక్ లేకుంటే ఎప్పుడన్నా కొంచెం ఎక్కువ. ఇప్పుడు సాల్ట్ వాటర్ కాబట్టి ఇవి వచ్చేసి చిన్న మరకబడినా చాలండి, తెల్ల తెల్ల కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకు వన్ టైం అలా తుడిచేస్తున్నాను. సండే నైట్కి అన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే ఇంకా మార్నింగ్ మండే కదా, మండే నుంచి ఇంకా ఫుల్ ఇంకా టైంకి టైం అన్నీ జరగాలి కదా. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తారు, మా హస్బెండ్ వెళ్తాడు, ఇంకా టైంకి అన్నీ సరిపోతుంది కాబట్టి ఈవినింగ్ సండే ఈవినింగ్ ఇలా అయితే చేసుకుంటాను. కొంచెం ఎక్స్ట్రా వర్క్ ఏదైనా ఉంటే నైట్ చేసుకునేస్తాను. సండే ఒకటి కొంచెం లేట్గా లేస్తామండి, లేట్గా లేస్తాం. అన్నీ ఫుడ్ టిఫిన్ అన్నీ సండే రోజు మాత్రం లేట్గానే అయిపోతాయి మా ఇంట్లో. మార్నింగ్ కాఫీ కూడా వచ్చేసి 9కి అలా అయితే తాగేస్తామండి. టిఫిన్ తినే టైంకి అయితే మేము కాఫీ తాగేస్తాము. ఆ టైంకి కొంచెం లేట్గా లేచి తాగేసి మళ్ళీ మొత్తం ఏదైనా క్లీనింగ్ ప్రాసెస్ ఉంటే తుడుచుకునేది, ఏదైనా బూజు కొట్టుకునేది ఆ విధంగా అయితే చేసుకుంటాము. వన్ వీక్ ఒకసారి అయితే ఇల్లంతా బూజు అయితే కొట్టేస్తాను. అంటే వాకిళ్ళకి ఇక్కడ ఎక్కడైనా ఉంటుంది కదండి విండోస్కి ఇలా ఎంత కొట్టినా కూడా మళ్ళీ వస్తూనే ఉంటుందండి. ఇంకా వన్ డే మళ్ళీ పైన అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా అందుకు బయట కూడా తొందరగా అయిపోయింది. ఇంకా ఇలా సింకులో కొన్ని ప్లేయర్స్ అయితే ఉన్నాయి. ఇంకా పిల్లల వరకు కొన్ని తినేసి ఆడ పెట్టేస్తున్నారు, వాళ్ళ వరకు ఈ విధంగా అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి సింక్లో కంప్లీట్ అయిపోతే ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చిన్న లైక్ ఇవ్వడం కూడా మర్చిపోద్దండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా సింక్లో కొన్ని సామాన్లు ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం కడిగేస్తున్నాను. ఇంకా ఇక్కడికైతే క్లీన్ అయిపోతుందండి కిచెన్ వచ్చేసి. సింక్ దగ్గర ప్రతి ఒక్కరూ డస్ట్బిన్ అయితే పెట్టుకోండి. చిన్నది దొరుకుతూ ఉంటాయి కదా, ఆ విధంగా డస్ట్బిన్లు పెట్టుకోవడం వల్ల అంటే ఇల్లంతా ఈ కిచెన్ అంతా దోమలు అవి ఇవి రాకుండా బాగుంటుంది. మనం ఓపెన్గా ఏదైనా చిన్న గిన్నెలో వేసి పెట్టుకుంటే కనుక ఈగలన్నీ వాలుతూ ఉంటాయి. ఇప్పుడు ముందే చిన్న చిన్న దోమలు అయితే వస్తున్నాయండి. చలికి అవి సన్నవిగా ఉంటాయి. కాసేపు తోమకపోయినా ఇల్లంతా కిచెన్ మొత్తం ఈగలు వాలుతూనే ఉంటాయి, సన్నగా ఉంటాయి కదా అవి. ఇంకా మనం వచ్చేసి సింక్ దగ్గర ఒక చిన్న డబ్బా అయితే పెట్టుకుంటే కనుక అవి అయితే డస్ట్బిన్, చిన్న డస్ట్బిన్ లాగా దాంట్లో అయితే వేయచ్చు. ఓపెన్ డబ్బాలు కాకుండా ఏదైనా క్లోజ్ చేసే విధంగా ఉండేటి వేయండి. నేను ఈ విధంగా సింక్ దగ్గర ఒకటి, దేవుడి రూమ్లో ఒకటి అయితే పెట్టుకున్నాను. దేవుడి రూమ్లో పూలు అవి ఇవి తీస్తుంటాం కదా, అవన్నీ ఒక సపరేట్గా వేస్తానని చిన్నది దానికి సపరేట్ కొత్త తెచ్చి పెట్టుకున్నాను. ఇక్కడ ఒకటి కొత్త తెచ్చి పెట్టుకున్నానండి. ఇలా పెట్టడం ఏంటంటే సింక్లో మనం పిల్లలు కానీ తినేసి డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటారు సింక్ దగ్గర. లేకుంటే ప్రతిసారి బయటికి వెళ్ళాలంటే కష్టం కదండి ఈ విధంగా. ఇంకా అందుకు నేను సింక్ దగ్గర అయితే చిన్న డబ్బా అయితే పెట్టుకున్నాను. చాలా రోజులు అయిందండి నేను పెట్టుకొని, 6 ఇయర్స్ అలా అవుతుందిలేండి. నేను ఆ డబ్బా యూజ్ చేయడం కూడా 6 ఇయర్స్ అయితే అవుతుంది. చాలా బాగా యూజ్ అయితే ఉంటుంది. 80 రూపీస్ 100 రూపీస్ అంతేనండి, 80 రూపీసే అనుకుంటాను. ఇంకా ఇక్కడితో కిచెన్ వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇల్లంతా మార్నింగ్ క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు అనేసి ఇంకా డైలీ నైట్ ఇదే రొటీన్ అండి నాది. డైలీ ఈ విధంగా గ్యాస్ దగ్గర సింక్ దగ్గర నీట్గా పెట్టుకుంటాను. మార్నింగ్ లేస్తానే పూజ అయితే చేసుకునేస్తాను. ఇంకా మార్నింగ్ ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. నేను రెడీ అయిపోయి దీపం పెట్టేసి కిచెన్లోకి అయితే వెళ్తాను, వంట స్టార్ట్ చేస్తాను. ఒకవేళ నాకు లేట్ అయిపోతే కనుక మా హస్బెండ్ అయితే పెడతారు. ఈ బిందె వచ్చేసి పైన ఉండిందండి. నేను ఇప్పుడు వేడి నీళ్ళ కోసం అనేసి, ఇప్పుడు చలి ఎక్కువగా ఉంది కదా, ముందే మైసూర్లో ఎక్కువ చలిగా ఉంది, వేడి నీళ్ళ కోసమని ఇదైతే తీసుకున్నాను. ఇది తీసుకున్నది తీసి 4-5 డేస్ అవుతుందిలేండి. దీని నిండా వాటర్, మినరల్ వాటర్ పట్టి పెట్టేసి హీట్ చేసి పెట్టేస్తే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగుతారు. చిన్న బౌల్లో పెడితే వాళ్ళకి సరిపోవట్లేదండి. మార్నింగ్ బాటిల్ వరకే సరిపోతున్నాయి. ఇంకా ఈవినింగ్ వరకు ఉండాలంటే నేను కూడా అప్పుడప్పుడు తాగుతూ ఉంటాను కదా, అవి చల్లగా ఉన్నాయండి. అందుకు చిన్న బిందె ఉంటే తీసాను. ఇత్తడి బిందె కూడా ఉందండి, అది కడగాలంటే చాలా కష్టము, మరకలు అయితే పడుతూ ఉంటాయి. ఇదే అండి నేను చెప్పాను కదా ఒక బాక్స్ పెట్టుకున్నాను సింక్ డస్ట్బిన్ అనేసి, ఇదే అండి చిన్నది. మా పిల్లలు తిన్నా దీంట్లో వేసేస్తారు, సింక్లో కూడా ఏ ప్రాబ్లం ఉండదు. మనం చాలామంది అలానే వేస్తూ ఉంటారు ప్లేట్స్. ఈ విధంగా సైడ్ పెట్టుకుంటే పిల్లలు దాంట్లో ఏదైనా చెత్త ఏదైనా ఉన్నా కూడా తీసి అక్కడైతే వేస్తూ ఉంటారు. ఇంకా ఈ బిందె అయితే కడిగి పెట్టేశాను. ఇంకా ఇది ఆరబెట్టేసిన తర్వాత మార్నింగ్ అయితే వాటర్ పట్టి హీట్ అయితే చేస్తాను. ఇంకా మా హస్బెండ్ వాటర్ తీసుకెళ్తారు, మా పిల్లలు తీసుకెళ్తారు కదండి, మార్నింగ్ ఈజీగా ఉంటుందని ఈ విధంగా చేసుకుంటాను. మరి ఒకసారి చెప్తున్నానని ఏం అనుకోవద్దండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇక్కడితో కంప్లీట్ అయిపోయిందండి. Okay friends, bye.